యాకోబు ప్రయాణం కొనసాగించాడు. కొద్ది రోజులకు యాకోబు ప్రయాణిస్తూ ఉండగా యాకోబుకు ఒకచోట గొర్రెల మంద కనపడుతుంది. ఆ గొర్రెల కాపరులు గొర్రెలకు నీటిని తాపి మరలా యథావిధిగా బావి పైన బండను దొర్లిస్తారు. వారితో యాకోబు నీటిని తాపి ఇలా బండను దొర్లించుట అనేది యాకోబుకి కొంచెం ఆశ్చర్యం కలుగజేస్తుంది. యాకోబు వారితో మాట్లాడడం కొనసాగిస్తాడు. తన మామ యొక్క ఆచూకీ ఏమైనా తెలుసేమోనని ఆ గొర్రెల కాపరులతో సంభాషణ కొనసాగిస్తాడు. ఆ వచ్చుచున్న చిన్నది మీ మామ కూతురు రాహేలు, బహు అందగత్తె, ఆ గొర్రెలకు యజమానురాలు అని రా యాకోబుకు చెబుతారు రాహేలు గురించి. యాకోబు రాహేలును చూస్తూ ఉండిపోతాడు. రాహేలు బహు సుందరముగా ఉంటుంది. రాహేలు గొర్రెలకు యాకోబు నీటిని ఇస్తాడు. యాకోబు రాహేలుకు నేను మీ తండ్రి బంధువును, నీకు వరసకు బావను అవుతాను అని రాహేలును ముద్దు పెట్టుకొని చెప్తాడు. అప్పుడు రాహేలు ఎంతో సంతోషంతో మీరు మా బావ అవుతారా అని ఎంతో ప్రేమ ఆప్యాయతలతో మాట్లాడుతుంది రాహేలు. ఆ ఆనంద విషయము రాహేలుకు తెలియగానే ఆ గొర్రెలను నీటిని తాపుకొని వెంటనే ఆ గొర్రెల మందతో వెళుతుంది. తన తండ్రికి మీ చెల్లెలి కుమారుడు వచ్చాడు అని తన తండ్రితో చెప్తుంది. అప్పుడు తన తండ్రిని వెంట పెట్టుకొని యాకోబు దగ్గరికి తీసుకొని వస్తుంది. అయితే సుమా, నువ్వు నా బంధువి అని యాకోబుతో రాహేలు తండ్రి మాట్లాడడం కొనసాగిస్తాడు. అప్పుడు యాకోబును రాహేలు తండ్రి ఇంటికి తీసుకొని వెళ్తాడు. అలా కొద్ది కాలము యాకోబు తన మామతో కలిసి జీవనం కొనసాగిస్తాడు.
రాహేలును ప్రేమిస్తూ ఉంటాడు యాకోబు. తన మామకు రాహేలును వివాహం చేయమని అడుగగా యాకోబు యాకోబుతో తన మామ ఏడు సంవత్సరాలు నాకు పని చేయి నువ్వు, నీకు రాహేలునిచ్చి వివాహం చేస్తాను అని చెప్తాడు. యాకోబు అదే విధంగా ఏడు సంవత్సరాలు తన మామ ఇంట పనిచేస్తాడు. తనకు ఏడు సంవత్సరాలు ప్రేమలో ఉన్నప్పటికీ తనకు ఏడు సంవత్సరాలు కొద్ది కాలం లాగానే గడిచిపోతాయి. ఏడు సంవత్సరాల తరువాత రాహేలునిచ్చి వివాహం చేయమని యాకోబు అడుగుతాడు. అదేవిధంగా వివాహానికి సిద్ధం అవుతారు. తన మామకు ఇద్దరు కుమార్తెలు, లేయా, రాహేలు. లేయా చామఛాయ కళ్ళు కలది. లేయా బహుసుందరముగా ఉంటుంది. యాకోబు లేయాను అమితంగా ప్రేమించి ఉంటాడు. పెళ్లికి సిద్ధమై యాకోబు రాహేలు వివాహం జరుగుతుందని ఎంతో అమితంగా ఆనందంతో ఉండి ఉంటారు. ఆ రోజు రాత్రి రాహేలును వివాహం చేసుకొనుటకు యాకోబు సిద్ధమై ఉంటాడు. తన పెళ్లి విందులో రాహేలుకు బదులుగా లేయాను ఇచ్చి వివాహం చేసేస్తాడు రాహేలు తండ్రి. అప్పుడు యాకోబు వెళ్ళి ప్రశ్నించగా, మా దేశంలో మేము మొదటగా అక్కకే పెళ్లి చేస్తాం, అక్క ఉండగా చెల్లికి పెళ్లి చేయము అనగానే ఏం చేయాలో తెలియక బాధపడతాడు యాకోబు. రాహేలు తండ్రి ఈ విందు ఒక వారము కానీ వెంటనే నీకు రాహేలునిచ్చి పెళ్లి చేస్తాను అనగానే అలాగానే ఒప్పుకుంటాడు. ఆ తంతు ముగియగానే రాహేలును కూడా వివాహం చేసుకుంటాడు యాకోబు. తన మామ రాహేలుకు బదులుగా ఇంకా ఏడు సంవత్సరాలు నాకు పని చేయాలని ఒప్పందం కుదుర్చుకుంటాడు యాకోబుతో. అదేవిధంగా తన ఇద్దరు భార్యలతో కలిసి యాకోబు తన మామ ఇంటనే గొర్రెల కాపరిగా ఉంటూ జీవనం కొనసాగిస్తాడు.
యాకోబు రాహేలును కూడా పెండ్లాడి ఎంతో సంతోషంగా జీవనం కొనసాగిస్తూ ఉంటాడు. ఎక్కువ రాహేలును మాత్రమే ప్రేమించేవాడు యాకోబు. లేయా ఒకనాడు గర్భవతి అయింది. లేయాను ప్రేమించటం లేదని దేవుడు ఎరిగాడు. అప్పుడు రాహేలుకు సంతానం లేకుండా చేశాడు. లేయాను గర్భవతి చేసి తనకు ఒక కుమార్ కుమారుడిని ఇచ్చాడు దేవుడు. అప్పుడు లేయా అనుకుంటుంది, నా భర్త ఇప్పుడు నన్ను ప్రేమిస్తాడు, నేను ఒక కుమారుణ్ణి కని ఇచ్చాను కావున నన్ను నా భర్త అమితంగా ప్రేమిస్తాడు అని లేయా మనసులో అనుకుంటుంది. దేవుడు నన్ను దీవించాడు, నా బాధను దేవుడు విన్నాడు, చూచాడు అని లేయా తన మనస్సులో అనుకుంటూ ఉంటుంది. చాలా సంవత్సరాలు అయినప్పటికీ రాహేలుకు పిల్లలు లేకుండా అలానే గొడ్రాలుగా ఉంటుంది. యాకోబును వెళ్ళి లే రాహేలు అనేక మార్లు నాకు సంతానం కలుగజేయని అడుగుతూ ఉంటుంది. లేయాకు ముగ్గురు పిల్లలు అయినప్పటికీ రాహేలుకు మాత్రము పిల్లలు ఉండనే ఉండరు. లేయా అనుకుంటూ ఉంటుంది, నాకిప్పుడు ముగ్గురు పిల్లలు మగపిల్లలు పుట్టారు కనుక నా భర్త నన్ను ఇప్పుడు ప్రేమిస్తాడు అని అనుకుంటూ ఉంటుంది. దేవుడు నా బాధను చూచాడు, అందువలనే నాకు దేవుడు ముగ్గురు కుమారులను ఇచ్చాడు అని లేయా అనుకుంటూ ఉంటుంది. లేయా తన కలిగిన సంతానమును బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటుంది. రాహేలుకు పిల్లలు లేని నందున యాకోబును తన రాహేలు యొక్క పని మనిషితో యాకోబును సంభోగం చేయమంటుంది. దానికి కలిగిన పిల్లలు నా పిల్లలు అవుతారు కావున నువ్వు నా పని మనిషితో సంభోగించు అని అనగానే యాకోబు అలాగనే సంభోగిస్తాడు. ఒక కుమారుడు పుడతాడు. అప్పుడు నేను అప్పుడు రాహేలు తల్లి అవుతుంది కొద్ది కాలానికి. ఆ విధంగా యాకోబు తన మామ ఇంట గొర్రెల కాపరిగా బతుకుతూ ఉంటాడు.